Somani Naik, the next ward councillor అట, 17వ ward councillor. Right.
దేవరకొండలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం చాలా గొప్ప విషయం. ఏంటంటే రాజకీయ పార్టీల మీద ఇండిపెండెంట్గా పోటీ చేయడం అంటే not a joke. అన్న సేవా గారికి, సేవానాయక్ సేవాలాల్ మహారాజ్ అనంతపూర్ జిల్లా గుత్తి మండలం రామ్జీ నాయక్ తండలో భీమా నాయక్ ధరణిబాయికి జన్మించినటువంటి వ్యక్తి. సేవాలాల్ మహారాజ్ మనలాగా చదువుకోలేదు. సేవాలాల్ మహారాజ్ ఆ సమయంలో జరుగుతున్నటువంటి సంస్కృతి సంప్రదాయాలను గమనించి నా లంబాడి జాతి సారకు దూరం ఉండాలి, మాంసానికి దూరం ఉండాలి, జంతువులను బలి ఇవ్వద్దని చెప్పేసి మన జాతిని జాగృతం చేసేటువంటి మహానేత. భారతదేశం మొత్తం తిరిగి మన లంబాడి బంజారా జాతిని చైతన్యం చేసి ముందు నడిపినటువంటి మహానేత ఎవరంటే సేవాలాల్ మహారాజ్. అదేవిధంగా గతంలో మనం కూడా చూసినాం, ఎక్కడైతే మన పొలాలు ఉంటాయో అక్కడ మనం ఇల్లు కట్టుకుంటాం. అట్లా అక్కడక్కడ ఇల్లు కట్టుకోవద్దు, మీరు ఒక తండగా స్థిర నివాసం ఉండాలని చెప్పేసి మన అందరినీ ఒక దగ్గర తండా ఏర్పాటు చేసేటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. కాబట్టి సేవాలాల్ మహారాజును మనలా చదువుకోలేన పశువులను మేపుకుంటూ 3675 పశువులను మేపుకుంటూ బంజారా హిల్స్లో కూడా ఆయన ఒక 6-7 సంవత్సరాలు పరిపాలన సాగించడంతో అక్కడ బంజారా అనే పదం రావడం జరిగింది. బంజారా హిల్స్ కూడా మనది. కానీ బంజారా హిల్స్లో మనం ఉన్నామా? మనం లేముగా. అక్కడ బంజారా హిల్స్లో మొత్తము అగ్రవర్ణాలు దిష్టి వేసిర్రు. నేను అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని, అయ్యా బంజారా హిల్స్లు మా లంబాడి బంజారా బిడ్డలది, మీరు గత చరిత్ర బయటికి తీయమంటున్నారు. ఒకసారి కేసీఆర్ కూడా తెలంగాణ ఉద్యమంలో ధరావత్ కాపర్ నాయక్, సేవాలాల్ మహారాజ్ తర్వాత ధరావత్ కాపర్ నాయక్ అనే వ్యక్తి గోల్కొండ కోటను పరిపాలించిండు. తెలంగాణ నామకరణం చేసింది కూడా ధరావత్ కాపర్ నాయక్. తెలంగాణ అనే నామకరణం చేసింది కూడా మన జాతి బిడ్డనే. ఇది నేను చెప్పింది మీరు నమ్మొద్దు. ఎప్పుడైనా మీరు గోల్కొండ కోటకు పోతే శనివారము తెలుగులా, హిందీలా, ఇంగ్లీష్లా ఒక షో జరుగుతుంది. పురాతనానికి సంబంధించినటువంటి ఒక మ్యూజియం రూపంలో సినిమాలు ఎట్లయితే చూపిస్తారో అట్లా చూపిస్తారు. అంటే స్వయంగా మాకు కూడా మన జాతి పెద్దలు చెప్తే మేము నమ్మలే, స్వయంగా మేము చూసినాం ఆడ పోయి. ఇవాళ ఈ బస్సులు కానీ, ఈ లారీలు కానీ, ట్రైన్ కానీ మార్గం కనుక్కున్నది కూడా మన జాతి బిడ్డలే. అన్న ఎట్లా కనుక్కున్నా మీకు కూడా డౌట్ రావచ్చు. 3,00,050 ఓట్లు మా లంబాడి బిడ్డలే ఉన్నాయి. నువ్వు పార్లమెంట్ 0 అవర్స్ మాట్లాడకపోతే నిన్ను బద్నాం చేయడం ఖాయం. మేము మీ మహబూబ్నగర్ పార్లమెంట్ లంబాడీలు అందరికీ చెప్తాం, మీ ఎంపీ మాట్లాడలేదు అని చెప్పేసి నిన్ను బద్నాం చేస్తామంటే 0 అవర్స్లో తను సేవాలాల్ మహారాజ్ చాలా గొప్ప వ్యక్తి. భారతదేశం మొత్తం బంజారులు నిర్వహించుకుంటారు కాబట్టి మన ప్రభుత్వము స్టాండింగ్ కమిటీ ఏర్పాటు చేసి, పార్లమెంట్ సభ్యులతో స్టాండింగ్ కమిటీ ఏర్పాటు చేసి జనరల్ హాలిడే ప్రకటించాలని చెప్పేసి కూడా డికేఆర్ మాట్లాడడం జరిగింది.
ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరి రవీంద్ర నాయక్ దీనికి చాలా లావురి రవీంద్ర నాయక్ చాలా గొప్పగా దీన్ని చొరవ తీసుకొని మరి అందరూ కలిసి పెద్ద పెద్దోళ్ళు అందరూ కలిసి అక్కడ సేవాలాల్ జయంతి నిర్వహించారు. నేను ఉన్నాను, నేను కూడా ఉన్నాను అని చెప్పేసి ముందుకొచ్చి ఈ దేవస్థానం సేవాలాల్ 286 జయంతిని నిర్వహించినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీరు చక్కగా చదువుకొని ఇక్కడ ఉన్న అందరూ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పుడు ఇందాక మా నాయకటువంటి చెప్పిన మాట ఏంటంటే, సపోర్ట్లు కొట్టడం కాదు, అక్కడ చదువులో చూపియండి. సపోర్ట్లు చూపించడం రెండు చేతులు కొడితే ఎవరైనా సపోర్ట్లు వస్తాయి. కానీ మీరు చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రులు మంచిగా పేరు ప్రతిష్టలు గాయించి మీరు మంచిగా అందరూ దేవుని ఇదిలో మీరు సన్నిధిలో మీరు అంతా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
సక్రామ్ నాయక్, ఆడావత్ సక్రామ్ నాయక్ గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రియాతి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు సేవాలాల్ జయంతి 286వ జయంతి శుభాకాంక్షలు.
అసలు సేవాలాల్ మహారాజ్ మన దేశంలో ఉన్నటువంటి దాదాపు 12 కోట్ల జనాభాకు ఆరాధ్య దైవం. మనకు అన్ని రకాలుగా మన సంస్కృతి సాంప్రదాయాలను నేర్పినటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో గుత్తి మండలంలో జన్మించినటువంటి మహానుభావుడు, చాలా గొప్ప వ్యక్తి. అతను భీమా నాయక్ మరియు ధర్మిణి బాయికు జన్మించినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన మన గిరిజన సమాజం గురించి అందరికీ తెలిపినటువంటి వ్యక్తి. ఏ విధంగా బతకాలి, ఏ విధంగా, అయితే మన వాళ్ళు వచ్చి అడిగిర్రు, అయితే ఓకే అని చెప్పేసి నేను. అలాగే ఇప్పుడు సేవాలాల్ జయంతి సందర్భంగా మన సేవాన్న గారు మన పాఠశాలకు ఒక స్టీల్ వాటర్ ఫిల్టర్, అంటే ఇక్కడ ఉన్నటువంటి అంతా గిరిజన విద్యార్థులు స్టీల్ వాటర్ ఫిల్టర్ ఇప్పించాల్సిందిగా, పిల్లల కోసం ఇప్పించాల్సిందిగా, స్పాన్సర్ చేయాల్సిందిగా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
మన 10వ తరగతి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి నీ వంతుగా మన పేద పిల్లలైన హాస్టల్లో ఇప్పుడు గర్ల్స్ హాస్టల్ ఉంది, మన బాయ్స్ హాస్టల్ ఉంది, వీళ్ళందరికీ నీ గిఫ్ట్ తరఫున ఒక పరీక్ష ప్యాడు, ఒక పెన్ను, ఒక గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా నేను, అంటే ఇది నా ఇక్కడ నుంచి కాదు, నాభి నుంచి అంటున్నాను నేను, ఎందుకంటే మనం కూడా ఆ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నావు. మిమ్మల్ని తలుచుకుంటారు, అరే మన అన్న కనీసంగా పరీక్ష ప్యాడ్ ఇప్పించిండు, ఒక పెన్ను, అది పెద్ద భాగ్యం కాదన్న. దయచేసి మనం ఎన్నో ఖర్చు పెడుతుంటాం, కానీ మన జాతి పిల్లలకు మనం అందరం తోడుండి వాళ్ళకి చిన్న సాయం చేద్దామని కోరుకుంటూ మరి
ఎగ్జామ్ అనేది మంచిగా లక్కో. మెయిన్ ఇంపార్టెంట్ ఫస్ట్ క్లాస్ आणो అవసరం छेई. ప్రతి మనక్యా, ప్రతి విద్యార్థి పాస్ आणो main important. Top ranker आणो, లేకపోతే మాకు బోర్డు आणो అవసరం छेई. మెయిన్ ఇంపార్టెంట్ పాస్ आणो अतराज. एक సబ్జెక్ట్ ఫెయిల్ छेई, బాగా పాస్ आवतो ढेर. वो एक गोल तमार సరే, तम జాబ్ मारलासु, లేకపోతే బిజినెస్ करलासु, काम भी करलासु, my degree वेगी मार, मारी नाम सेवा नायक। బట్ కాకపోతే अब म కూడా ప్రైవేట్ కర్రోచు, మనీ నెలకు వచ్చే శాలరీ వచ్చేసి 25,000 ఆరిచే. అబ్బే బయట బిజినెస్ బాగా ఆరిచే. अब से अब కోసం పడం కాకపోతే ఏ సార్ కోసం సైదా సార్ ప్యాడ్ అనేది మంచి గుణం. ఏ కాయి కాయి ఆస్తి మావరో కొని, ఏ కోట్లు కాయి మన కాకు ఇద్ద ఉదకన్ కేరో కొని, ప్యాడ్ అండ్ పెన్ను కనుక तो आपणे గుర్తు एक दरायकन అభిమానం, एक వ్యక్తి దరాయకన్ కేదన్ రచ్చ కాబట్టి పోయి దరాదుచు మంచిగా. కానీ ప్రతి విద్యార్థి म केरो जको girls and boys total म केरो जको ఎగ్జామ్ అనేది మంచిగా లక్కో. తమ యొక్క 100కు 100 आणो म काई केని కాయి కోర్రో కొని మన్ని కూడా म కూడా డీల్ म काई ర్యాంకర్ కొని, म టాప్ ర్యాంకర్ కాయి కాయి చేయ జీరో జీరో కదా, జీరో తి ఆయచు. మార్ బాప్ చాలా బీద మన్క్యా, బీదోడు వాతే కన్ కొత్త రాస్త్ర చెప్పడం కరుచు అబ్బాయి. కాకపోతే టెన్షన్ సార్, ఫస్ట్ టైం మా స్టేజ్ దిన గౌరవం దిన మన గణేష్ సార్, हमार రవి, ప్లస్ हमार సార్ అనేది ఫస్ట్ టైం मा येन वाते करन करो जो दुंगुड़ కూడా ఫస్ట్ టైం కన్నా విధంగా వాతే కిదో कोनी। ఇప్పుడు దాకా ఎప్పుడు నేను మాట్లాడలేదు సార్. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఉండొచ్చు, లంబాడోళ్ళు అందరూ ఉండొచ్చు, కానీ నేను చెప్పేది ఏంటంటే ప్యాడ్ పెన్ను ఇప్పిస్తా, నిజాయితీగా రాయండి, నిజాయితీగా మంచిగా పాస్ కావండి, ప్రేమగా మంచిగా.
జై బోలో సేవాలాల్ మహారాజ్ की జై, బోలో సేవాలాల్ మహారాజ్ की.
బుజ్జి. అటు సార్, అటు వెనక, వెనక. దా వెనక, మీరు ఇటు రండి పాప. బా బుజ్జి, ఏం పేరు నీ పేరు?
జై సేవాలాల్.
కొంచెం వెనక.
జై సేవాలాల్ మహారాజ్ की.
పాప, పాప, మా పాప. దా, వెనక, వెనక. ఓకే, రైట్.
జై సేవాలాల్. జై సేవాలాల్ మహారాజ్ की. జై సేవాలాల్ మహారాజ్ की.
ఎవడు, ఎవడు?
బొకే, బొకే ఇవ్వండి, బొకే, బొకే, బొకే కాదు.
సార్, ఒక్క నిమిషం సార్, ఏక్ నిమిషం.
ఇప్పుడు మీరు అంతా కెమెరా వైపు చూడాల్సిందిగా కోరుతున్నాను. మంచిగా నవ్వుకుంటూ చూడండి, ఫోటోలో మంచిగా పడాలి.
సార్, ఒక్క నిమిషం, ఏక్ నిమిషం సార్.
కొట్టాలి, చప్పట్లు కొట్టండి.
సార్, ఎవడి? ఏక్ నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. పాప. సార్, ఒక్క నిమిషం సార్, అట్నే ఉండండి. సార్, సైదాబియా, ఇటు, తర్వాత ఇటురా, నువ్వు ఇటురా, ఇటురా. సార్, ఏక్ నిమిషం సార్.
ఎంత ఇచ్చినా 500.
సార్, ఏక్ నిమిషం సార్. సార్, ఇది చూడండి.
ఏ రవీందర్.
సేవడి. ఏక్ నిమిషం. అట్టే ఉండండి, ఒక్క నిమిషం ఆగండి. సార్, ఒక్క నిమిషం సార్, అట్టే ఉండండి సార్, అట్టే ఉండండి సార్, సార్.
నవ్వు, నవ్వు. సేవా భియా. చూడు.
సార్, నేను పెడతలే.